పట్టండి అమ్మా, మేము తక్కువ వాళ్ళమే తల్లి. నాగమ్మ,
ఏమిరా ఏమిరా ఏమిరా?
ఈ కమకంపల్లి ఎట్ట యాదాన వాళ్ళు మడికట్లు ఉన్నాయి. ఓ నాగమ్మ, ఏం లేదమ్మా, నేను మా రెడ్డి అగ్రహారం పోతాన్నాము.
ఏమి ఆయన?
మాకు సత్యపత్యానికి సత్యం కట్టించే పోయొచ్చాం తల్లి.
తలారి బయటే ఉన్నారా ఆయన? బాత్రూంలో స్నానం చేస్తున్నా, బయటే ఉండరా?
బాత్రూంలో స్నానం చేస్తాడవా? చచ్చిపోతే పో. ఈ టైంలో ఏమిస్తారు మీ తల్లి? 11 గంటలు అవుతా టైము.
తలారి, మేము రెడ్డి వారం కాపవారం కదా నాయన.
అవునవులే
పొగులంతా పని మాటలు చేపించి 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 చేపించి
అవులేమ్మా, పగులంతా చేపించుకోవచ్చు.
ఏయ్!
చేపించి చేపించి చేపించి
మళ్ళీ అలసిపోయి ఇప్పుడు బాత్రూంలో కూర్చొని స్నానం చేస్తున్నా బాబు.
నాకు డౌట్ అక్క, పగులంతా చేపించి ఆటోళ్ళు చందకాడ 5 గంటలకు 6 గంటలకు నీళ్ళు పోసుకుంటారు, నువ్వు 11 గంటల కాడ పోసుకుంటాను.
ఏమి నాయనా?
నాకు డౌట్ వస్తుంది.
తలారి,
మా నువ్వు స్నానం చేసినా పర్వాలే, బాత్రూమ్ గడిపోయి పెట్టుకో.
ఎందుకు నాయనా?
ఈ ఊర్లో మగపిల్లలు మంచోళ్ళు కాదు.
ఏయ్, ఏమైందిరా?
ఆ ఎర్రగున్నాడు ఆయన పేరు ఏం పేరు? బారెడ్డి హరి హరినాథ్ రెడ్డి నువ్వునైనా?
ఏమి నాయనా?
మా తమ్ముడు హరి ఉన్నాడు, ఆయన దగ్గర సబ్బు ఒకటి ఉంది.
ఏమి తప్పురా?
ఆ సబ్బు తీసుకుని లోపలికి వచ్చినాడు అనుకో, నీకు పురుగు, హరికి జోళ్ళు, హరికి మూతికి వస్తుంది, నీకు పోయమ్మా.
ఏయ్, చాలెంత నీ మాటలు.
నా పేరు పెట్టుకునేది.
ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి?
మాకు చదివత్తం కావాలక్క.
తలారి, నేను బాత్రూంలో స్నానం చేస్తున్నా కదా బాబు.
ఎన్నిసార్లు చేస్తావు స్నానము?
నా పెద్ద
పద్దన్నే చేసినావు, మధ్యాహ్నం కాడ మనము చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చేస్తాను పో.
తలారి, నా పెద్ద కోడలు బంగారు గౌరీ ఏడంతస్తుల మేడలో ఉంది.
ఏమ్మా? అవునవును,
ఆడిపోయి కట్టించుకొని పెట్టించుకొని మొత్తించుకొని పోనాయనా.
అంటే పెద్ద కోడ బంగారు దగ్గర మమ్మంటావా? అంటే కదక్క, నీ పోయిస్తానే. ఆహా, అయ్యో అమ్మ నేను పోనే, మా యమ్మ నేను పోనే,
అమ్మ నేను బానే, మాయమ్మ నేను బానే,
అమ్మ నేను పోనే.
మాయమ్మ నేను బానే,
అయ్యో నిన్నత్తనన్నాడు, నిలదనాడన్నాడు, వందత్తనన్నాడు, కాపురన్నాడు, చెక్కునన్నాడు, వంకటి చూపిస్తున్నాడు.
అమ్మ నేను బానే, మాయమ్మ నేను బానే,
మా యమ్మ నేను పోనే.
మాయమ్మ నేను బానే,
అయ్యో నిన్నత్త కొడుకు అని మెట్టినా విచ్చినావు, అయిన పైన వాడు అని ఆశతో విచ్చినావు, ముద్దిచ్చి పంపుతాడు.
అమ్మ నేను బానే, మాయమ్మ నేను బానే,
మా యమ్మ నేను పోనే.
మాయమ్మ నేను బానే.
అమ్మా గౌరమ్మ,
అబ్బబ్బబ్బబ్బబ్బా, అన్నయ్య, అబ్బబ్బా, అబ్బబ్బా, అన్నయ్య,
అత్తే అనుకుంటే అత్తకన్నా క్వాలి ఇంకా రెండించులు ఎక్కువే ఉంది. గౌరమ్మ,
అన్నయ్య.
ఏమమ్మా అట్ట బాధపడుతున్నావు? భాస్కర్ రెడ్డి
పడుకో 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 పడుకో.
కాదు, ఆయన మీద నీళ్ళు పోసుకుంటా నువ్వు తొలుగుతావా? ఈ వయసుకి ఏం పని నీకురా? చిన్నోడా, నువ్వు సరిపో, మీ నాయన అయితే సరిపోతాడు. అమ్మా గౌరమ్మ.
అన్నయ్య, అన్నయ్య.
అత్తే మేలు మాటలతో మరవే చెప్పిందమ్మా. వాళ్ళు ఉండే బోకలని పెట్టేస్తాంది. ఓ గౌరమ్మ.
అన్నయ్య.
పాప ఏంది? ఏమయ్యా?
నేను పెట్టట్లే.
నేనేమన్నా చీపురు పోసి చేస్తానా? ఓ గౌరమ్మ.
అన్నయ్య.
ఏం అన్నయ్యా అని అడుగుతాను, ఏమైంది?
బాగేలేదు.
చెప్పంట. అత్త బెల్లం రొంత తినేస్తా. అమ్మా,
అమ్మా, బెల్లం ఉందా?
బెల్లం నీతో సరిపోయా గౌరమ్మ.
అబ్బబ్బబ్బబ్బబ్బా, అన్నయ్య.
ఏమైంది, ఏమైంది? తిరిగి చెప్పు.
అన్నయ్య.
ఏం లేదు, చచ్చిపోయాను చెప్తాను.
ఒకటే నొప్పి అన్నయ్య, ఒకటే పోటు అన్నయ్య.
ఒకటే నొప్పి, ఒకటే పోటు.
అవునన్నయ్య.
చచ్చిపోతే పో. ఈ టైంలో ఏం నొప్పి తల్లి నీకు?
అన్నయ్య.
ఏమ్మా?
అత్తగారింటికి అబద్ధం వస్తును.
అవులే.
నెత్తి నాపతో నోకలు పడిన అబద్ధం నుంచి ఒకటే నొప్పి అన్నయ్య.
ఒరే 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 ఒరే, అంటే అమ్మగారింటి కాడ బాగానే ఉన్నావు.
ఆ నొప్పే లేదన్నయ్య. అబ్బబ్బా.
భద్రం భద్రం, ఏమన్నా తిరుపతి లెక్కే. అమ్మగారింటి కాడ నువ్వే కదా తల్లి. అమ్మగారింటి కాడ ఆడబిడ్డలంతా బాగానే ఉంటారు. అత్తగారింటికి వస్తే తగులుకుంటుంది నొప్పి పోటు. ఆ నొప్పి పోటు ఈ ఆడవాళ్ళకి పోవాలనుకో, అత్తన్న ఎగిరిపడి చావాలా, మామన్న ఎగిరిపడి చావాలా, అడ్డం లేకుండా. అప్పుడు పోతుంది నొప్పి. భాస్కర్ రెడ్డి, నీకేమనుంది నొప్పి? నీకేమన్నా నొప్పి ఉంటే లోపల మందు ఇస్తుంది. మందు లోపల ముందుగానే. అమ్మా, నీ నొప్పి ఎట్టుంటే ఉండే కానీ మాకు సర్టిఫికెట్ కట్టి మా పోయిస్తాము.
అన్నయ్య, లోపల కట్టి పెట్టినా.
కట్టి పెట్టావా? ఎవరు, అత్తక మామక?
సద్ది పత్రం కట్టి పెట్టినా అన్నయ్య.
నువ్వు కట్టి పెడతావు.
బాయ్.
సరే, పోయి చలక్క మా.